అరుణాచలం శివ పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణలో 12 లక్షల మంది భక్తులు పాల్గొన్నారు. ఖమ్మం నగరానికి చెందిన మాదిరెడ్డి శ్రీదేవి ఆధ్వర్యంలో ప్రతి పౌర్ణమికి అన్నప్రసాద వితరణ చేస్తారు. ఈ కార్యక్రమంలో మాదిరెడ్డి శ్రీదేవి, వరుణ్, అనూష, రామలింగారెడ్డి, పద్మ, విజయరాణి, దాసరి అనిత, రాధిక, స్వరూప, ఉమా, రాజ్ కుమార్, సంధ్యారాణి, సూర్యప్రకాష్, శ్రీదేవి, మంజుల, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓం అరుణాచలేష్ అని వస్తుంది. ఇక్కడే గర్భగుడి సేవ చాలా చాలా బాగా నచ్చింది. ఒకసారి వచ్చుడు సరిపోతుంది. అరుణాచలేశ్వరాయ.
అయ్యో.
అరుణాచలంలో అడుగు పెడితేనే జీవితం ధన్యమవుతుందంటారు. శివుడి ఆత్మ ఉంటేనే అరుణాచలంలో అడుగు పెడతారని కూడా అంటున్నారు. మరి దేవుడి దర్శనం అయిన తర్వాత మరి గిరి ప్రదక్షిణ మెయిన్, గిరి ప్రదక్షిణ చేస్తేనే చాలు దేవుడి దర్శనం అయినట్టే అంటున్నారు. మరి ఇక్కడ సప్తమాత్రికలు చూడటానికి కూడా భక్తులందరూ కోటాను కోట్లు ఎగబడుతున్నారు. ఇక్కడ 7 సప్తమాత్రికలు ఉన్నాయి చూడండి, భక్తులు మీరు అబ్జర్వ్ చేయండి. అంటే చూస్తున్నారు అసలు మీరు ఎక్కడున్నాయి ఏంటి అని. మళ్ళీ ఇటు సైడ్ చూసారంటే మీరు వాళ్ళు కోరుకున్న కోరిక కోసము చీటీ ద్వారా రాసి మరి ఇక్కడ కడుతున్నారు. ఇక్కడ వాళ్ళు కోరిన కోరికల కోసం కూడా కడుతున్నారు. మరి వాళ్ళ కోరిక తీరిన తర్వాత కూడా వాళ్ళు రావడం జరుగుతుంది. ఓం అరుణాచల
అరుణాచలేశ్వరాయ నమః. ఇక్కడ సప్తమాతృకలు ఉంటాయండి, 7 ఉంటాయి. అవి చూడాలి అంటే మనం ఎంతో పుణ్యం చేసుకుంటేనే మనకు అవి కనబడతాయి. చాలా వరకు చాలా మందికి ఇక్కడికి వస్తే మంచి జరుగుతుంది. అరుణాచలంలో అడుగు పెట్టాలంటే మనం ఎంతో పుణ్యం చేసుకుంటేనే అడుగు పెడతాం. ఎన్నోసార్లు మేము రిజర్వేషన్ చేసుకొని క్యాన్సిల్ అయినాం. మేము ఒకసారి దారి చూపించినాక 6 నెలలకు ఒకసారి వచ్చినట్టు, 3 నెలలకు ఒకసారి వచ్చినట్టే వస్తున్నాము. సేవకు వస్తున్నాము, దర్శనాలకు వస్తున్నాము, అన్నప్రసాదం వడ్డించడానికి వస్తున్నాము.
గిరి ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ.
అడుగడుగున నిజంగా రావాలంటే తిరుపతి వెంకన్న స్వామిని ఎట్లా చూస్తున్నామో అరుణాచల శివుణ్ణి అట్లా చూస్తున్నాము.
ఓం అరుణాచల శివ. మేము ఈ అరుణాచలంకి ఇది రెండోసారి అండి రావడము. ఫస్ట్ టైం పౌర్ణమి రోజు వచ్చాము, గిరి ప్రదక్షిణ చేసుకున్నాము. అప్పుడు లోపలనే 3 లక్షల దాకా ఉండి మాకు దర్శనం జరగలేదు. ఆ కోరిక మళ్ళీ ఈసారి వచ్చాము. అడుగు అడుగున శివయ్య కనిపిస్తున్నాడు. ఇక్కడ విశేషం ఏంటంటే ఒకే ప్లేస్లో నిల్చుంటే 9 గోపురాలు ఒక్క దగ్గర నుండే కనిపిస్తున్నాయి. అలాగే అటు అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అట్నుండి వచ్చి ఇక్కడ బిల్వ వృక్షంలా రావి చెట్టు వచ్చింది, మహా పవిత్రమైనది. ఆ చెట్టు మీద ఒక జీవి కనబడ్డా మనము ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళము అని మన వాళ్ళు చెప్పారు. చాలా సంతోషంగా ఉందండి. సప్తమహర్షులు ఇక్కడ అందరూ దర్శనం ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఓం అరుణాచల శివ.
2 సార్లు అయింది, మాకు చాలా సంతోషంగా ఉంది. ఓం నమ శివాయ. ఓం అరుణాచల శివాయ.
ఓం అరుణాచల శివాయ. నేను ఈసారి ఇదే మొదటిసారి రావడము, కానీ దర్శనాలు బాగా జరిగాయి.
ఇగో ఇక్కడ రామచిలుకలు
నేను చాలా సంతోషంగా ఉన్నాను. అంతే.
ఓం అరుణాచలేవాయ నమః.
శివాయ నమః. నేను మొదటిసారి వచ్చాను. దర్శనాలు బాగా జరిగాయి. ఇక్కడ సప్త మహర్షులు కూడా దర్శనం అయింది. చాలా ఆనందం అనిపిస్తుంది. దర్శనాలు కూడా చాలా బాగా జరిగాయి. ఓం.
మొట్టమొదటిసారి వచ్చానండి. చాలా అద్భుతంగా ఉంది. చూసినా కూడా మళ్ళీ మళ్ళీ రావాలని ఆశ కలుగుతుంది అనమాట. ఇది ఇక్కడ వచ్చేసి మనకి మంచి మంచి ఋషులు తపస్సు చేస్తుంటారనమాట. ఈ చెట్టు యొక్క గొప్పతనం అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం. ఓం అరుణాచలేశ్వరాయ నమః.
కాదు, గిట్టొచ్చింది.
పత్రికలు.
పోవాలి మనం అనుకొని వాటిని చూసి ఇక్కడ శివుడికి శూలం అన్న మొక్కుకొని ఒక చీటీ రాసుకొని అక్కడ దానికి కడితే అది మళ్ళీ మనకు మంచి జరిగితే మళ్ళీ మొక్కుకున్న కోరిక ఏదన్నా ఉంటే, ఏదన్నా మొక్కుకున్న అనుకో మళ్ళీ వచ్చి తీర్చాలి, తీరుతాయి.
బయట పేపర్ ఎవరి దగ్గర?
ఇక్కడ 7 అది కనబడుతుంది క్యూలు. ఆ ఏడింటిని చూస్తే మన జన్మ ధన్యం అది.
అమ్మ ఇది పట్టుగా.
అది కనబడాలి అంటే కూడా అది మనకు ఎంతో పుణ్యఫలం ఉంటేనే మనము.